వెనుక నుంచి పొలాలు తీసుకొని ఇంటికి ఒక ఉద్యోగం, శాశ్వత ఉద్యోగం ఇస్తానని చెప్పి ఈ ప్లాంట్ నమ్ముకొని ఈ పద్నాలుగు వందల కార్మికుల్ని ఒకేసారి.
అన్నా దయచేసి కూర్చోండి. మీరు అయిపోయింది, కూర్చోండి.
ఆవేశపడద్దు, తొందరపడద్దు. మనం క్రమశిక్షణతో క్రమశిక్షణతోనే ఉన్నాం.
ముఖ్యంగా మీరు మీ నాయకులు చైర్మన్ గారు మాట్లాడినట్లు ఈ ఎస్డిఎస్టిపిసి సంస్థని ప్రైవేటీకరణ చేస్తున్నారు అన్నది మీ యొక్క ముఖ్యమైన మీకున్నటువంటి ఆందోళన కానీ ఆలోచన కానీ. సో మనకి ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, మన స్టేజ్ వన్లో రెండు plants two into eight hundred megawatt పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఇంకొక ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ మూడో యూనిట్ కూడా రెడీ అయింది, టెస్టింగ్లో ఉంది, ట్రయల్ రన్లో ఉంది. దాన్ని ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి మన దగ్గరే ఉంటుంది. దీని ఆస్తులు ఏవి కూడా అమ్మటం లేదు. ఈ ఆస్తులు కానీ, ప్లాంట్ కానీ, స్థలము కానీ, ఉద్యోగస్తులు కానీ అన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి. ఓన్లీ థింగ్ is మనం ఆలోచించేది ఏమంటే, దీన్ని మనం ఒక యూనిట్ తయారు చేస్తున్నప్పుడు దానికి అయ్యేటువంటి ధర ఎంతైతే ఉందో ఆ ధరని ఎవరన్నా ఈ ప్లాంట్ను రన్ చేసి అంతకంటే తక్కువ ధరకి ప్రభుత్వానికి ఎవరన్నా చేయగలరా అన్నదే ఆలోచన. ఎందుకంటే మన ధర ఎక్కువ ఉంది, మన ధరని డిస్కమ్స్ కొనటం లేదు. మనం ప్రొడ్యూస్ చేసినా కానీ మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ఒక్కొక్క ప్లాంట్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఫోర్ హండ్రెడ్ మెగావాట్లు నడుస్తూ ఉంది.
దీన్ని ఎవరన్నా సామర్థ్యంగా పని చేయించి అన్ని మూడు ప్లాంట్లు కూడా రెండు వేల నాలుగు వందల మెగావాట్ ప్లాంట్ని రన్ చేసి అయ్యే ధరని ఏదైతే మనము డిస్కమ్స్కి అమ్ముతున్నామో ఆ ధరని ఒక నలభై పైసలు, యాభై పైసలు, ముప్పై పైసలు ఎవరన్నా తగ్గిస్తారా, తగ్గి నడపగలిగినటువంటి సామర్థ్యం ఎవరికన్నా ఉందా అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ టెండర్ ప్రక్రియ అన్నది జరుగుతూ ఉంది. రేపొద్దున ఎవరు మేము చేయలేము, మీరే బాగా చేస్తున్నారు, మీకంటే ఎఫిషియెంట్గా మేము చేయలేము, మేము చేసిన ధర అంతే వస్తుంది అన్నప్పుడు ఎవరు రారు. ప్లాంట్ మన దగ్గరే ఉంటుంది, మనమే రన్ చేస్తాము, మనమే ఉంటాము, వేరే వాళ్ళు వచ్చేది ఏం లేదు. అదేవిధంగా ఒకవేళ వేరే వాళ్ళు వచ్చి తక్కువ ధరకి చేస్తామన్నా సరే మీకు అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ఏ ఒక్కరిని కూడా తీయడానికి లేదు, ఏ ఒక్కరికి కూడా తక్కువ జీతం ఇవ్వడానికి లేదు. ఏదైతే జీతం మనం ఇస్తున్నామో అదే జీతం ఇవ్వాలి, అదే మనుషులు ఉండాలి. అదేవిధంగా మూడో ప్లాంట్ కూడా మనము ఇప్పుడే లిస్టు కూడా తయారవుతా ఉంది. ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో, భూమి కోల్పోయిన వారు ఉన్నారో ఈ రెండు మూడు గ్రామాల్లో ఆర్ ఈ నెలటూరు ఈ గ్రామాల్లో అప్పుడు కొంతమందికి ఇవ్వగలిగాము. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు నూరు మంది ఉన్నా, నూట ఇరవై మంది ఉన్నా వాళ్ళందరినీ కూడా ఇదివరకు కూడా మనం మీకు ప్రామిస్ చేశాము మూడో యూనిట్లో తీసుకుంటామని. ఆ విధంగా మూడో యూనిట్లో కూడా ఎవరైతే నిర్వాసితులు అని రాశారో వాళ్ళందరినీ కూడా లిస్టు ప్రకారము ఫ్యామిలీకి ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించి ఉద్యోగాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇది ఓన్లీ ఒక ప్రయత్నం మాత్రమే, ఎవరు రాకపోతే మనమే చేసుకుంటాం. సో అంతే తప్ప.